Hi viewers, today capsicum masala కర్రీని రుచిగా ఎలా చేయాలో ప్రిపరేషన్ ఈ వీడియోలో చూద్దాం. గ్యాస్ ఆన్ చేసి టూ స్పూన్స్ పల్లీలు, అలాగే టూ త్రీ స్పూన్స్ నువ్వులు, వెండు కొబ్బరి తీసుకొని వేయించాలి. అన్నీ ఒకేసారి అయినా వేయించుకోవచ్చు, లేదంటే సపరేట్ సపరేట్ అయినా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు క్లారిటీ కోసమని సపరేట్ సపరేట్గా తీసుకొని వేయించాను. మీరు ఈ క్వాంటిటీని తక్కువ లేదా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక ఒక మిక్సీ గిన్నెలో తీసుకోండి. మనం వేయించిన పల్లీలు, నువ్వుల్లో కొద్దిగా శుభ్రం చేసిన చింతపండు, అలాగే చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెప్పలు వేయండి. అలాగే చిన్న దాల్చిన ముక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేయాలి. ఇలా మసాలాలు ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తే మంచి ఫ్లేవర్తో రుచిగా అనిపిస్తుంది. లేదంటే మీరు గరం మసాలాను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏది బెస్ట్ అంటే నేనైతే ఇలా ఫ్రెష్గానే ప్రిపేర్ చేస్తా. వీటన్నిటిని మిక్సీలో స్మూత్గా గ్రైండ్ చేయాలి. కొన్ని వాటర్ వేసి పేస్ట్ లాగా చేయాలి. ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేయండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి కలపండి. ఉల్లిపాయ మంచిగా మగ్గాక తగినంత పసుపును వేయండి. పసుపు వేసి కలపండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అలాగే టమాటోస్ వేసి కలపాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం అలాగే ఉప్పును వేసి కలపాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసిన మసాలా మిశ్రమాన్ని ఇందులో వేయాలి. కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి క్యాప్సికమ్ బాగా ఉడికేంత వరకు ఉడికించాలి. సుమారు ఐదు నుండి ఎనిమిది నిమిషాల సమయం పడుతుంది.
క్యాప్సికమ్ ఉడికిన తర్వాత ఫైనల్గా మసాలాని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా capsicum curry రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ క్యాప్సికమ్ ఉడికిందో లేదో చూసుకోండి. క్యాప్సికమ్ బాగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, capsicum curry రెడీ. ఈ కర్రీని అన్నంలోకైనా లేదా చపాతీలోకైనా తింటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ capsicum masala curry నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.